వాళ్ళ మనుమడు ఆ లేగదూడని కౌగిలించుకుంటూ ఉన్నటువంటి బొమ్మను చూస్తే ఆశ్చర్యపడ్డాను నేను. ఆయన కొన్ని వేల మందికి ఇదిగో ఈ విధంగా ఆ సాయినాథ్ శర్మ గారితో కలిసి సంధ్యావందనాన్ని నేర్పారు. ఆ సంప్రదాయాన్ని పాటిస్తూ ఉండి వారు చెప్తున్నారంటే నిజంగా మనం చాలా సంతోషం తగ్గటువంటి విషయం. నేను తలదించుకుంటున్నాను, నేను బ్రాహ్మణుని అయినప్పటికీ నా పిల్లలు ఇద్దరూ కూడా ఈ వేద విద్యలో సంధ్యావందనం లాంటివన్నీ మామూలుగా చేసుకున్న వేద విద్యని చేర్పించలేకపోయాను. నేను నిజంగా తల వంచుకుంటున్నాను ఈ సభ ముందు. వారు నిజమైనటువంటి ధన్యాత్ముని ఈ విషయాన్ని. ఇంకొక మాట చెప్తాను. నేను పంతొమ్మిది వందల అరవై నాలుగులో కొవ్వూరు ఆంధ్ర గీర్వాణి విద్యాపీఠంలో చదువుతున్నటువంటి సందర్భంలో శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు చాతుర్మాస్యానికి వచ్చారు. నాకు తమిళం వచ్చని ఆయనకి ఎలా తెలుసో నాకు తెలియదు, మహానుభావులు కాబట్టి ఇంగువా అన్నారు. ఒరే ఇలా రా అని అర్థం. అసలు ఆయన అవన్నీ మాట్లాడిస్తారు. వెళ్ళాను. మచిలీపట్నంలో జనార్దన స్వామి ఒక ఆయన ఉంటారు, ఆయన దగ్గరికి వెళ్ళి పుస్తకం పట్టరా అన్నారు ఆయన. అక్కడికి వెళ్ళాను నేను మచిలీపట్నంలో. ఆశ్చర్యం వేసింది. యథార్థమైనటువంటి సన్యాస జీవితాన్ని నడిపినటువంటి వారు ఆయన మాత్రమే. భార్య వచ్చి వచ్చాను అని అక్కడ నిలబడిందని ఆ ఎదురుగుండా వాళ్ళు చెప్తే నన్ను వీపు చూసుకోమను, నేను మాత్రం ముఖం తిప్పి చూడను అన్నాడు. సామాన్యమైనటువంటి యతీశ్వరులు కాదు జనార్దనానంద స్వామి వారు. నేను ఇంచేతే ఈటీవీలో కూడా జనార్దనానంద స్వామి వారి జయంతి రోజున స్పష్టంగా చెప్పాను ఆ మాటని. సహజంగా వాళ్ళు ఒప్పుకోరు కొన్ని కొన్ని, నేను చెప్పి తీరుతున్నాను. అంతటి మహానుభావుల సభ ఇది. నిజంగా మనం అదృష్టవంతులం. కార్తీక మాసం ప్రారంభం కాబోతుంది. ఇంతటి అదృష్టాన్ని మీ అందరితో పంచుకోగలిగిన అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతాంజలిని సమర్పిస్తూ సెలవు.
గురువందనం చేసుకుని కార్యక్రమాన్ని ముగించుకుందాం. పిల్లలందరూ అక్కడే ఉండాలి, ఎవరు వెళ్ళొద్దు. అందరూ లేచి నిలబడండి. వేదవ్యాస పాఠ శ్రీరాములు లక్ష్మణ గురువందనానికి ముందుకు రావాలి. కొంతంగి గురువందనం చేసుకుని కార్యక్రమాన్ని ముగిద్దాం.
ఓం త్రిధాహితం పణిభిర్గుహ్యమానం గవిదేవాసో ఘృతమన్వవిందన్ ఇంద్ర ఏకగో సూర్య ఏకం జజానవేనాదేకగ్గస్వధయా నిష్టదక్షుః యో దేవానాం ప్రథమం పురస్తాద్విశ్వాధియో రుద్రో మహర్షిః హిరణ్యగర్భం పశ్యత జాయమానగోసనో దేవః శుభయా స్మృత్యా సంయునక్తు. యస్మాత్ పరం నాపరమస్తి కించిద్యస్మాన్నానీయో న జ్యాయోऽస్తి కశ్చిత్. వృక్ష ఇవ స్తబ్ధో దివి తిష్టత్యేకస్తేనేదం పూర్ణం పురుషేణ సర్వం. న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానశుః. పరేణ నాకం నిహితం గుహాయాం విభ్రాజతే తద్యతయో విశంతి. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాः సన్యాసయోగాద్యతయः శుద్ధసత్వాः తే బ్రహ్మలోకే తు పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే. దహ్రం విపాపం పరమేష్మభూతం యత్పుండరీకం పురమధ్యసజ్ఞస్థం తత్రాపి దహ్రం గగనం విశోకస్తస్మిన్ యదంతస్తదుపాసితవ్యం. యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః. జ్ఞానానందఘనాయస్య మూర్తిర్వాచశ్చ భావనాః శ్రీ శ్రీ జనార్దనానంద సరస్వతి యతిం నమః. యద్బోధవాక్యైరపి నిర్గుణం తద్బ్రహ్మాద్యముద్యత్పులకం చకాస్తి యచ్ఛ్రోతృవర్గైः సహ తం ప్రపద్యే జనార్దనానంద సరస్వతీ గురుం.
అయ్యా హరయే నమః. పిల్లలందరూ కూడా భోజనానికి వెళ్ళాల్సిందిగా సూచన చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో విరమిస్తున్నాం. సభాయ నమః.